Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. దేశంలో గవర్నర్ల వ్యవస్థ రోజురోజుకు చర్చనీయాంశమవుతోంది. ప్రభుత్వాన్ని నడిపే వారికి ఆయా రాష్ట్రాల గవర్నర్లకు మధ్య ఏర్పడుతున్న విభేదాలు మొత్తం వ్యవస్థపై ప్రభావం చూపుతున్నాయి. విధానాలు ప్రజా సమస్యలతో సంబంధం లేకుండా రాజకీయాలు, ఇగోలకు ప్రాధాన్యం పెరగడం పరిస్థితిని మరింత సంక్లిష్టం చేస్తోంది. రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన గవర్నర్ల పరిధులు దాటుతున్నారు అన్న వాదన వినిపిస్తోంది. ప్రథమ పౌరులుగా ఉండాల్సిన వారే ప్రథమంగా కయ్యాలకు కాలు దువ్వుతున్నారన్న అభిప్రాయాలున్నాయి. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు గవర్నర్ నోటీసులు ఇవ్వడంతో దేశంలో గవర్నర్ల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. కేంద్రం గవర్నర్లను అడ్డుగా పెట్టి రాష్ట్రాల మీద పెత్తనం చెలాయించాలని చూస్తోందన్న విమర్శలు మరోసారి వినిపిస్తున్నాయి. అసలు గవర్నర్ల విధులేంటి, వారేం చేస్తున్నారు అన్న ప్రశ్నలు తెర మీదకొస్తున్నాయి.
కర్ణాటకలో మైసూర్ నగరాభివృద్ధి ప్రాధికార సంస్థ ముడా ఇళ్ల స్థలాల కేటాయింపులో అవినీతి జరిగిందనేది ఆరోపణ. సిద్ధరామయ్య భార్య పార్వతమ్మకు వారసత్వంగా వచ్చిన భూములు తీసుకుని వేరే చోట భూములిచ్చింది ముడా. అయితే స్వాధీనం చేసుకున్న భూముల కంటే ఇచ్చిన భూముల విలువే ఎక్కువ ఉందన్న ఆరోపణలు వచ్చాయి. దీనిపై గవర్నర్కు ఫిర్యాదు చేశారు ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. అయితే సిద్ధరామయ్య విచారణకి హాజరు కావాలంటూ నోటీసులిచ్చారు గవర్నర్. ఒక యాక్టివిస్ట్ సీఎంపై ఫిర్యాదు చేస్తే గవర్నర్ ఇంత ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడమేంటి, విచారణకు రావాలని పిలవడమేంటి అనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతించాడు. ఇది ఆ రాష్ట్రంలో ఒక పెద్ద రాజకీయ సంఘర్షణకు, పొలిటికల్ కాన్ఫ్రంటేషన్కు కారణమవుతుంది. పొలిటికల్ క్రైసిస్ కూడా దారితీస్తుందో చూడాలి. ఇష్యూ ఏంటంటే, మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారు సిద్ధరామయ్య భార్యకు కంపెన్సేషన్గా, అంటే ఆమె ల్యాండ్ తీసుకున్న కంపెన్సేషన్గా కొన్ని ప్లాట్లు కేటాయించారు. ఆ ల్యాండ్ ఆమెకు ఆమె బ్రదర్ గిఫ్ట్ ఇచ్చారు 1998లో అని సిద్ధరామయ్య చెప్తున్నాడు. కాదు, ఆ బ్రదర్కే ఇది ఇల్లీగల్గా ఈ ల్యాండ్ పొందాడు, అందువల్ల ఆ ఇల్లీగల్ ల్యాండ్ నుంచి కంపెన్సేషన్ పొందాడు ముఖ్యమంత్రి తన పలుకుబడి ఉపయోగించి అని.
అయితే సీఎం సిద్ధరామయ్యతో పాటు ఆయన కేబినెట్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. గవర్నర్ సీఎంకు నోటీసులు జారీ చేయడమేంటని ప్రశ్నించింది. అంతేకాకుండా గవర్నర్ జారీ చేసిన నోటీసులను వెంటనే వాపస్ తీసుకోవాలని ఏకగ్రీవంగా తీర్మానించింది. ఇది ఖచ్చితంగా రాజకీయ ప్రేరేపిత కుట్రే అంటూ ఆరోపణలు చేసింది సిద్ధరామయ్య గవర్నమెంట్. నిజానికి కర్ణాటక గవర్నర్ తావర్ చంద్ గెహ్లట్ చర్య మరోసారి గవర్నర్ల పెత్తనంపై చర్చకు తెరలేపింది. అయితే రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండాలి, లేదంటే గవర్నర్లు లేదా లెఫ్టినెంట్ గవర్నర్లతో రాష్ట్రాలపై కేంద్రం పెత్తనం చెలాయిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే జరుగుతోందా అనే డౌట్స్ వస్తున్నాయి.
నిజానికి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆమోదంతోనే అధికారంలోకి వస్తాయి. మరి అలాంటి ప్రభుత్వాలపై గవర్నర్ల పెత్తనం ఏంటన్నది చాలా ఏళ్లుగా ఉన్న ప్రశ్న. మంత్రిమండలి సలహా మేరకు గవర్నర్లు పనిచేయాలి. కానీ ప్రస్తుతం కొందరు గవర్నర్లు కేంద్రం డైరెక్షన్లోనో లేదా కేంద్ర పెద్దల మెప్పు కోసం రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బెంగాల్లో కూడా CM Mamata Banerjee, governor CV Anand Bose మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. నిత్యం ఏదో ఒక వివాదం వీరి ఇరువురి మధ్య నడుస్తూనే ఉంటుంది. అయితే మాటలు లేదంటే కేసులు, అది కూడా దాటితే ఏకంగా కోర్టుకెక్కుతుంటారు. దీనంతటికీ కారణం వీరిరువురు ఒకే పార్టీకి చెందినవారు కాకపోవడం. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, గవర్నర్ సివి ఆనంద్ బోస్ మధ్య వివాదం మరో లెవెల్కి చేరుకుంది. కోల్కతాలో జరిగిన అభయ హత్యాచారంపై గవర్నర్ రివ్యూ మీటింగ్కి పిలవడం, విచారణ స్టేటస్ ఏంటో అధికారులు తన ముందు హాజరై చెప్పాలనడం ప్రభుత్వాన్ని ఓవర్లుక్ చేసినట్టుగా ఉంది. దీనికి హర్భజన్ సింగ్ రాసిన లేఖను ఆయన ప్రాతిపదికగా చూపిస్తున్న హర్భజన్ ఆ లేఖను గవర్నర్తో పాటు సీఎంకి రాశారు. పైగా అభయ కేసును ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఇలాంటి సమయంలో గవర్నర్ చర్య పలు ప్రశ్నలు లేవనెత్తుతోంది. అంతకుముందు కూడా తన అధికారిక నివాసం రాజ్భవన్లో గూఢచర్యం చేశారని ఆరోపించారు గవర్నర్ ఆనంద్ బోస్. కోల్కతాలోని గవర్నర్ హౌస్లో గూఢచర్యం గురించి తనకు విశ్వసనీయ సమాచారం ఉందని బోస్ పేర్కొనడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ విషయాన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు బోస్ తెలిపారు. గూఢచర్య ప్రయత్నాలను ఎవరు నిర్వహిస్తున్నారో గవర్నర్ వెల్లడించలేదు. అయితే గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వంతో గవర్నర్ బోస్ సంబంధాలు అంతంత మాత్రంగానే కొనసాగుతున్నాయి. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల నియామకం, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం విషయంలో కేంద్రం MNREGA బకాయిలను నిలిపివేయడం, అలాగే రాష్ట్రంలో చెలరేగిన రాజకీయ హింసకు సంబంధించిన సమస్యలపై బోస్ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య విభేదాలు తలెత్తాయి. టీఎంసీ కార్యకర్త హత్యపై స్పందిస్తూ బెంగాల్ రాజకీయాల్లో హింసాత్మక సంస్కృతి ఉందని బోస్ అభిప్రాయపడ్డారు. చట్టం తన పని తాను చేసుకుంటుంది, ఖచ్చితంగా దీనిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు గవర్నర్ బోస్. రాజ్భవన్ కూడా తన విధిని నిర్వహిస్తుంది అని ఆయన అన్నారు. హింసపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకి ఆదేశాలు జారీ చేశారు బోస్. బెంగాల్ రాజకీయాలను హింసాత్మకంగా ప్రభావితం చేస్తున్నందున న్యాయపరమైన చర్యలతో పాటు సామాజిక చర్యలను కూడా మనం పాటించాలి. హింసా సంస్కృతికి స్వస్తి పలకాలని గవర్నర్ పిలుపునిచ్చారు. నవంబర్ ప్రారంభంలో రవీంద్రనాథ్ ఠాగూర్ పేరుతో కొత్త ఫలకాల ఏర్పాటుపై విశ్వవిద్యాలయం నుండి నివేదికను కోరారు గవర్నర్ బోస్. దీంతో పాటు రాజ్భవన్ ఉత్తర ద్వారం పేరును గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ గేట్గా మార్చారు. ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్భవన్కు మరింత దూరం పెంచింది. అంతకుముందు పశ్చిమ బెంగాల్ స్పీకర్ బిమన్ బెనర్జీ కూడా బిల్లులను ఆమోదించడంలో ఆలస్యానికి గవర్నర్ కారణమని ఆరోపించారు. 2011 నుంచి ఇప్పటి వరకు 22 బిల్లులకి రాజ్భవన్ నుంచి ఆమోదం లభించలేదని బెనర్జీ తెలిపారు. ఢిల్లీకి సంబంధించి ఎల్జీలు ప్రభుత్వం మధ్య తరచుగా వివాదాలు చెలరేగుతున్నాయి. ఎప్పటికప్పుడు కోర్టులు జోక్యం చేసుకున్న సందర్భాలు అనేకం. ఇక తమిళనాడులోనూ ఇదే పరిస్థితి. అధికార డీఎంకేకు గవర్నర్కు మధ్య అనేక విభేదాలు. తమిళనాడులో అయితే గవర్నర్ దిష్టిబొమ్మలను సైతం తగలబెట్టారు. గవర్నర్ చర్యలకు వ్యతిరేకంగా ఏకంగా తీర్మానం ప్రవేశపెట్టారు. కేరళలో కూడా ఎల్డీఎఫ్ ప్రభుత్వానికి గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ మధ్య అనేక విభేదాలు. తెలంగాణలో కూడా తమిళసై గవర్నర్గా ఉన్నప్పుడు సర్కార్కు రాజ్భవన్కు ఉప్పు నిప్పుగానే ఉంది. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోనూ ఇలాంటి పంచాయతీలు అనేకం ఉన్నాయి. విపక్ష పార్టీల ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాల్లో గవర్నర్ల పంచాయతీలు కామన్గా మారాయి. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల కంటే తామే శక్తివంతులమనేలా గవర్నర్ల వ్యవహార శైలి నడుస్తోందన్న ఆరోపణలు తీవ్రస్థాయిలో ఉన్నాయి. అయితే చాలా కాలంగా ఈ విభేదాలున్నా కానీ లేటెస్ట్గా మాత్రం ఈ వ్యవహార ధోరణి పెరగడం అనేది కాస్త ఆందోళన కలిగిస్తోంది. నిజానికి గవర్నర్ అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య వారధిగా ఉండాల్సిన వారు. కానీ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిన రాజ్భవన్లు రాజకీయాలకు అడ్డాగా మారుతున్నాయన్న ఆరోపణలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నవారు ఒక సమస్యతో వ్యవహరించే సమయంలో తమ మధ్య ఎలాంటి విభేదాలున్నా కానీ శత్రు వైఖరి అనేది ఉండొద్దు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రం అలా కనిపించడం లేదు. దీనికి సిద్ధరామయ్య ఎపిసోడే లేటెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. పశ్చిమ బెంగాల్లో గతంలో గవర్నర్ జగదీప్ ధన్కర్, సీఎం మమతా మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. పాలనా వ్యవహారాల్లో ధన్కర్ జోక్యం పెరిగిందని మమత తరచూ ఆరోపిస్తూ వచ్చారు. అధికారులను గవర్నర్ పదే పదే రాజ్భవన్కు పిలిపించుకుని వారి విధులకు ఆటంకం కలిగిస్తున్నారని పేర్కొన్నారు. ట్విట్టర్లో ఆయనని బ్లాక్ చేశారు. మమత ఆరోపణలపై ధనకర్ స్థాయిని మరిచి స్పందించారు. ఇక మెడికల్ కాలేజీల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న నీట్ పరీక్ష నుంచి తమిళనాడును మినహాయించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన బిల్లును గవర్నర్ ఆర్ఎన్ రవి తన దగ్గరే పెట్టుకున్నారు. నెలలు గడిచినా దానిపై నిర్ణయం తీసుకోలేదు. స్వయంగా సీఎం స్టాలిన్ కలిసి గుర్తు చేయడంతో గవర్నర్ కదిలారు. బిల్లును తిప్పి పంపారు. పైగా నీట్ మంచిదే అని రాజకీయ ప్రకటన కూడా చేశారు. ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన స్టాలిన్ ప్రభుత్వం బిల్లును మళ్లీ ఆమోదించి గవర్నర్కు పంపింది. దీంతో పాటు ద్రవిడులపై రవి చేసిన కామెంట్లు కూడా చర్చనీయాంశంగా మారాయి. చివరకు గెటౌట్ రవి అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్గా మారింది.
చాలా విషయాల్లో గవర్నర్లు తప్పులు చేస్తున్నారు. ఒకనప్పుడు తెలంగాణ గవర్నర్ అనవసరంగా అక్కడున్న గవర్నమెంట్తో గొడవలు పెట్టుకున్నారు. అలాగే ఇవాళ తమిళనాడులో కూడా గవర్నరు అక్కడ డిఎంకేతో గొడవలు పెట్టుకుంటున్నారు. సుప్రీంకోర్టు వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చింది. సో ఎక్కడైతే వాళ్ళు లైన్ దాటుతారో తప్పకుండా కోర్టు రక్షిస్తుంది.
మహారాష్ట్ర అసెంబ్లీలో స్పీకర్ పదవి ఏడాది పాటు ఖాళీగా ఉంది. 2021 ఫిబ్రవరిలో అప్పటి స్పీకర్ నానా పటోల్ రాజీనామా చేశారు. డిసెంబర్లో శీతాకాల సమావేశాల్లోనూ స్పీకర్ ఎన్నికకు గవర్నర్ కోశ్యారి ఆమోదం తెలపలేదు. కేవలం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికే ఆయన ఇలా చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ తర్వాత ఉద్ధవ్ సర్కార్ కూలి షిండే సర్కార్ ఏర్పడింది. ఈ పరిణామానికి ఊతమివ్వడానికే గవర్నర్ అలా వ్యవహరించారనే వాదన ఉంది. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం, లెఫ్టినెంట్ గవర్నర్ మధ్య ఎప్పటినుంచో గ్యాప్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ అధికారాల్ని ఎల్జీకి కట్టబెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఇటీవలే మరో వివాదం తలెత్తింది. సీఎం అరవింద్ కేజ్రీవాల్ సింగపూర్ పర్యటనకు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతి నిరాకరించారు. సింగపూర్లో జరిగేది మేయర్ల సదస్సు అని, పట్టణ పాలనలోని వివిధ అంశాలపై ఈ సదస్సు దృష్టి సారిస్తుందని అన్నారు.
ఎంసీడీ, డీడీఏ, ఎన్డీఎంసీ వంటి సంస్థల పరిధిలోకి ఢిల్లీ ప్రభుత్వం రాదని అన్నారు. ఆయా సంస్థలకు సంబంధించిన అంశాల సదస్సులో సీఎం పాల్గొనడం సబబు కాదని అన్నారు. ఇలాంటి కార్యక్రమంలో సీఎం పాల్గొంటే చెడ్డ ఉదాహరణకు కారణమవుతారని పేర్కొన్నారు. సింగపూర్ టూర్కు వెళ్లొద్దని కేజ్రీవాల్కు ఎల్జీ సూచించారు. కాగా సింగపూర్ టూర్కు ఎల్జీ అనుమతించకపోవడంపై కేజ్రీవాల్ మండిపడ్డారు. లెఫ్టినెంట్ గవర్నర్ సలహాతో విభేదిస్తున్నట్టు బదులిచ్చారు. దేశంలోని ప్రతి రాజ్యాంగ అధికారి పర్యటనను ఆ అధికార పరిధిలోని అంశాల ఆధారంగా నిర్ణయించడం హాస్యాస్పదమని విమర్శించారు. ముఖ్యమంత్రులైనా గవర్నర్లైనా గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలనే రాజ్యాంగ నిర్మాతలు నిర్దేశించారు. ఏ వ్యవస్థకు నిర్దేశించిన బాధ్యతలు దానికున్నాయి. ఎవరికి వారు పరిధి దాటకుండా పనిచేస్తే వివాదాలకు చోటే ఉండదు. కానీ లక్ష్మణరేఖను దాటినప్పుడే ఇబ్బందులొస్తాయి. ముఖ్యంగా గవర్నర్లు రాజకీయాలకు అతీతంగా ఉండాలన్న మౌలిక సూత్రం గాడి తప్పిందనే మాట గట్టిగా వినిపిస్తోంది. గవర్నర్ పదవిలో ఉన్నవాళ్లు అందరికీ ఆదర్శంగా ఉండాలని రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. కానీ వాస్తవంలో కొన్నిసార్లు అందుకు విరుద్ధంగా జరుగుతోంది. అదే సమస్యకు దారితీస్తోంది.
కేంద్ర ప్రభుత్వం మారినప్పుడల్లా రాష్ట్రాల్లో గవర్నర్లు మారుతూ ఉన్నారు. ఈ పదవి కాల పరిమితి పూర్తిగా రాష్ట్రపతి ఆమోదంపై ఆధారపడి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తన విచక్షణ ప్రకారం రాష్ట్రపతి ద్వారా గవర్నర్లను తొలగించదు. ఈ కారణంతోనే గవర్నర్లపై కేంద్రం పెత్తనం చేసి రాష్ట్ర ప్రభుత్వాలతో గొడవకు పురిగొల్పుతోందన్న విమర్శలున్నాయి.
కేంద్రంలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా గవర్నర్ల బదిలీలు జరగడం సర్వసాధారణంగా మారిన వ్యవహారం. దశాబ్దాలుగా ఈ అంశం ఒక ఆనవాయితీగా కొనసాగుతోంది. 1989లో వీపీ సింగ్ ప్రభుత్వం 17 రాష్ట్రాల గవర్నర్లను తొలగించింది. 1991లో పివి నరసింహారావు ప్రభుత్వం 14 రాష్ట్రాల గవర్నర్లను ఒకేసారి తొలగించింది. 1998లో వాజ్పేయి ప్రభుత్వం 13 మంది గవర్నర్లను తొలగించింది. 2004లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం 12 మంది గవర్నర్లను తొలగించింది. రాజ్యాంగబద్ధంగా రాష్ట్రంలో ముఖ్య కార్యనిర్వహణా అధికారి గవర్నర్. ఆయన అధికారిక నివాసం రాజ్భవన్. రాజ్భవన్ రాజకీయాలకు అతీతంగా స్వతంత్రంగా రాజ్యాంగబద్ధంగా ఉండాల్సిన వ్యవస్థ. ప్రస్తుత కాలంలో రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందని వస్తున్న విమర్శల తరుణంలో గవర్నర్ వ్యవస్థపై లోతైన చర్చ జరుగుతోంది. వాస్తవానికి 1967 వరకు గవర్నర్ వ్యవస్థపై ఎలాంటి విమర్శలు లేవు. అప్పటి వరకు కేంద్రం రాష్ట్రాల్లోనూ ఒకే పార్టీ అధికారంలో ఉండేదే. 1967 తర్వాత పరిస్థితి మారింది. కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రాల్లో ఇతర పార్టీలు అధికారంలో ఉండడంతో గవర్నర్లను అడ్డం పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరపరిచే చర్యలకు కేంద్రంలోని ప్రభుత్వాలు శ్రీకారం చుట్టడంతో గవర్నర్ వ్యవస్థపై విమర్శలు మొదలయ్యాయి. ఉమ్మడి ఏపీకి ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు నాదెండ్ల భాస్కర్రావు తెలుగుదేశం పార్టీలో చీలిక తీసుకొచ్చారు. ఎన్టీ రామారావుకు మెజార్టీ ఎమ్మెల్యేల మద్దతున్న గవర్నర్ రామ్లాల్ నాదెండ్ల భాస్కర్రావు చేత ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయించడం వివాదాస్పదంగా మారింది. గవర్నర్ రిపోర్ట్ను ఆధారం చేసుకుని బీహార్లో రబ్రీదేవి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించాలని అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ రాష్ట్రపతి ఆమోదించకపోవడంతో అది సాధ్యం కాలేదు. ఈ మధ్య కాలంలోనూ గవర్నర్ల చర్యలు వివాదాస్పదంగా మారుతున్నాయి. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, తెలంగాణలో కూడా గవర్నర్లు, సీఎంల మధ్య విభేదాలొచ్చాయి. శాసనసభ తీర్మానించి పంపిన బిల్లులకి ఆమోదం తెలపడంలో గవర్నర్లు ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారని, రాజ్యాంగబద్ధమైన పదవిని దుర్వినియోగం చేస్తున్నారని పలు రాష్ట్రాలు, ముఖ్యంగా ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాలు ఆరోపిస్తున్నాయి. ఈ తరుణంలో సర్వోన్నత న్యాయస్థానం గవర్నర్ల వ్యవహార శైలిపై కీలకమైన వ్యాఖ్యలు చేసింది. తమ పనితీరుపై గవర్నర్లు చిన్నపాటి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. బిల్లుల ఆమోదం వివాదాలు సుప్రీంకోర్టుకు చేరకముందే వాటిపై నిర్ణయాలు తీసుకోవాలని సూచించింది. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులం కాదనే వాస్తవాన్ని గవర్నర్లు విస్మరించరాదని ధర్మాసనం హితవు పలికింది. కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి పినరయి విజయన్ తనపై భౌతిక దాడి చేయించేందుకు కుట్ర పన్నుతున్నారని ఆయన ఆరోపించారు. ఢిల్లీ వెళ్లడానికి తిరువనంతపురం విమానాశ్రయానికి వెళ్తుండగా తన వాహనంపై కొందరు ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు దాడి చేశారని ఆరోపించారు. వెంటనే ఆగ్రహంతో కారు దిగిన ఆరిఫ్ మహమ్మద్ ఇది ముఖ్యమంత్రి చేయించిన పనేనని, భౌతికంగా తనపై దాడి చేయించేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారని మీడియాకు తెలిపారు. రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం కుప్పకూలిపోతున్నట్లు కనిపిస్తోందని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. కేరళలో సీఎం, గవర్నర్ మధ్య చాలా కాలంగా వివాదం ఉన్నా ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఆ దూరం మరింతగా పెరిగింది. కేరళలోని కన్నూర్ యూనివర్సిటీ ఉపకులపతిగా గోపీనాథ్ రవీంద్రన్ పునర్నియామకాన్ని సుప్రీంకోర్టు ఇటీవలే కొట్టేసింది. ఈ విషయంలో కేరళ ప్రభుత్వ జోక్యాన్ని, రవీంద్రన్ను తిరిగి నియమిస్తూ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఇచ్చిన ఉత్తర్వును తప్పుపట్టింది. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుపై గవర్నర్ ఆరిఫ్ ఖాన్ స్పందిస్తూ రవీంద్రన్ను వీసీగా నియమించాలంటూ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తనపై తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారంటూ ఆరోపించారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి ఆర్ బిందును తప్పుపట్టడానికి కారణం లేదన్నారు. ఆ తర్వాత గవర్నర్ ఆరిఫ్ తన విధులను సక్రమంగా నిర్వర్తించడం లేదంటూ సీఎం విజయన్ ఆరోపించడం చర్చనీయాంశమైంది. మీడియా ముందు గవర్నర్ చేసిన వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా ఆయన ఈ విధంగా స్పందించారు. గవర్నర్గా ఆయన తన విధులు నిర్వర్తిస్తే చాలన్నారు. గవర్నర్ ఏదైనా చెప్పాలి అనుకుంటే నేరుగా తనకు చెప్పాలని, మీడియాతో కాదన్నారాయన. రాష్ట్ర కార్యనిర్వాహక శాఖలో గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రిమండలి, అడ్వకేట్ జనరల్ ఉంటారు. ఆర్టికల్ 153 ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు. 7వ రాజ్యాంగ సవరణ ప్రకారం రెండు లేక అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు కలిపి ఒకే గవర్నర్ను నియమించొచ్చు. ఆర్టికల్ 155 ప్రకారం గవర్నర్లను ప్రధానమంత్రి, మంత్రిమండలి సూచన మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. గవర్నర్లను నియమించే అధికారం, హక్కు, స్వేచ్ఛ ఈ ఆర్టికల్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి సంక్రమిస్తుంది. గవర్నర్ కేంద్ర ప్రభుత్వానికి ఆధీనుడు కాదు, ఏజెంటు కాదు. ఈ పదవి స్వతంత్ర రాజ్యాంగ పదవి అని 1997లో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. రాజ్యాంగ ముసాయిదా పత్రంలో గవర్నర్ను ప్రజలే ప్రత్యక్షంగా ఎన్నుకోవాలని పేర్కొన్నారు. కానీ రాజ్యాంగ పరిషత్ మాత్రం అనేక రకాల కారణాల వల్ల గవర్నర్ను రాష్ట్రపతి నియమించాలనే పద్ధతిని ఎంపిక చేసింది. రాష్ట్రాల ప్రథమ పౌరులు వాస్తవానికి రాజ్యాంగ పరిరక్షకులు. సాధారణ పాలనా వ్యవహారాల్లో వేలు పెట్టాల్సిన పనేమీ వారికి లేదు. విఘ్నతతో మెలుగుతూ భారత సమాఖ్య వ్యవస్థ బలోపేతానికి గవర్నర్లు పాటుపడాలి.
గవర్నర్గా వచ్చిన వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వారధిలా ఉండాలి. ప్రజా ప్రభుత్వాన్ని గౌరవించాలి. రాష్ట్ర ప్రభుత్వ నడవడిలో లోపాలుంటే అది ప్రజలే చూసుకుంటారు. అదే ప్రజాస్వామిక సూత్రం. రాజ్యాంగం ప్రకారం గవర్నర్ పాత్ర పరిమితమైనది. ఇటీవల గవర్నర్లకు ముఖ్యమంత్రులకు మధ్య గొడవలు బాగా పెరుగుతున్నాయి. తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నేనొకటంటా టైపుతో ఘోరంగా తిట్టుకోవడం కామనే. అయితే పరువు ప్రతిష్టలున్న అసెంబ్లీలో పెద్దగా తిట్టుకోరు, గొడవపడరు. ఆ కొరతను తమిళనాడు సీఎం, గవర్నర్ తీర్చేశారు. ఇద్దరూ చట్టసభ సాక్షిగా గొడవపడ్డారు. దీంతో గవర్నర్ కోపంతో వాకౌట్ చేశారు. గవర్నర్ పదవిలో ఉన్న వ్యక్తికి సొంత అభిప్రాయాలు, వైఖరులు ఉండకూడదనే వాదనను కొందరు లేవనెత్తొచ్చు. వ్యక్తి అయినప్పుడు సొంత అభిప్రాయాలు, వైఖరులు ఉండడం సహజమే. కానీ గవర్నర్ పదవిలో ఉండి వాటిని ప్రజాప్రభుత్వంపై రుద్దాలి అనుకోకూడదు. గవర్నర్ పదవి అలంకార ప్రాయమైనదనే స్పృహతోనే వ్యవహరించాలి. గవర్నర్ల వ్యవస్థపై అనేక సందర్భాల్లో చర్చ జరిగింది. గవర్నర్లు కేంద్ర ప్రభుత్వానికి తొత్తులుగా మారారని, రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూలదోయడానికి ప్రయత్నించారన్న విమర్శలు ఉన్నాయి. అయితే గవర్నర్ల వ్యవస్థపై లోతైన అధ్యయనాలు కూడా జరిగాయి. 1969లో నాటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి మద్రాస్ రాష్ట్ర హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి రాజ్మన్నార్ నేతృత్వంలోని కమిటీని కూడా ఏర్పాటు చేశారు. కమిటీ 1971లో నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలో గవర్నర్ల వ్యవస్థపై సునిశిత పరిశీలన ఉంది. గవర్నర్ల నియామక వ్యవస్థలో మార్పులు చేయాలని, గవర్నర్లను నియమించే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. అంతేకాకుండా రాష్ట్రాల ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా గవర్నర్లు ప్రవర్తిస్తే వాటిని రీకాల్ చేసే అధికారం ఉండాలని, రాష్ట్ర శాసనసభ 2/3 మెజారిటీతో గవర్నర్కు వ్యతిరేకంగా తీర్మానం చేస్తే రీకాల్ చేయాలని కమిటీ సూచించింది. ఎన్నికైన ప్రజాప్రభుత్వాల నిర్ణయాలను ఉద్దేశపూర్వకంగా అడ్డుకునే, రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలిగించేలా వ్యవహరించే వారి పట్ల ఉదాసీనంగా ఉండొద్దని కూడా చెప్పింది. గవర్నర్ల వ్యవస్థపై సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో ఘాటైన వ్యాఖ్యలు చేసింది. గవర్నర్ల నియామకంపై సర్కారియా కమిషన్ విలువైన సూచనలు చేసింది. గవర్నర్గా నియమితులయ్యే వ్యక్తి అదే రాష్ట్రానికి చెందిన వారే ఉండకూడదు. క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న వారిని గవర్నర్లుగా నియమించరాదు. గవర్నర్ నియామకంలో ముఖ్యమంత్రిని సంప్రదించాలి. ఇటీవలి కాలంలో చాలా వివాదాలకు ఈ మౌలిక సూత్రాలకు భిన్నంగా వెళ్లడమే కారణమంటే అతిశయోక్తి కానే కాదు.
రాజ్ భవన్ ప్రభుత్వాల మధ్య జరిగే వ్యవహారాలు వీధికెక్కాల్సిన పనే లేదు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, గవర్నర్ సెక్రటరీల మధ్య జరిగే ఉత్తర ప్రత్యుత్తరాలపై కూడా రాజకీయ విమర్శలు రావడం నిజంగా దురదృష్టకరం. ఆటోమేటిక్గా నడిచిపోవాల్సిన ప్రక్రియకు అనవసర అడ్డంకులు ఏర్పడి అనుకోని వివాదాలకు దారితీయడం ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు.
గవర్నర్లు ప్రభుత్వాలతో సుహృద్భావ వాతావరణంలో ఉండాలనే ఉద్దేశంతోనే సమయానుకూలంగా తేనేటి విందులు ఏర్పాటు చేసే సంస్కృతి మొదలైంది. ప్రభుత్వ పెద్దలతో పాటు వివిధ రంగాల ప్రముఖుల్ని ఆహ్వానించడం ద్వారా గవర్నర్ అందరికీ యాక్సెసిబుల్ అనే సంకేతాలు వెళ్తాయి. కానీ ఇప్పుడు గవర్నర్ల అపాయింట్మెంట్లపై కూడా చర్చ జరిగే పరిస్థితి ఉంది. గవర్నర్ వ్యవస్థ అనేది స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ పాలన నుంచి వచ్చింది. అప్పట్లో వైస్రాయ్ అనేది కీలకమైన పదవి. గవర్నర్ అనేవారు కార్యనిర్వాహక అధిపతి. బ్రిటిష్ చట్టాలకు అనుగుణంగా నాడు ఏర్పడిన ఈ వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతోంది. ఆర్టికల్ 154 ప్రకారం కార్యనిర్వాహక అధికారం ఉంటుంది. పరోక్షంగా అధికారుల ద్వారా పరిపాలన చేయవచ్చనేది దీని అర్థం. సెక్షన్ 159 ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించే అధికారం ఉంటుంది. పేరుకు కార్యనిర్వాహక అధికారి అయినా వాస్తవాధికారం మాత్రం మంత్రివర్గానిదే. తిరిగి అదే మంత్రివర్గానికి శాఖల కేటాయింపును ముఖ్యమంత్రి సూచన మేరకు చేసేది కూడా గవర్నరే. శాసనసభ్యులుగా శాసనసభకి వెళ్తే వారు శాసన వ్యవస్థలో భాగమవుతారు. కానీ అదే వాళ్ళు ముఖ్యమంత్రిగానో లేక మంత్రిగానో సచివాలయానికి లేక ఆయా మంత్రిత్వ శాఖలకు వెళ్ళినప్పుడు వారు ఎగ్జిక్యూటివ్లో భాగం. ఎగ్జిక్యూటివ్ హెడ్గా ఉండేది గవర్నర్. గవర్నర్ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య గవర్నర్ వ్యవస్థ వారధిలా ఉండాలనే ఉద్దేశంతో కొనసాగిస్తున్నారు. కానీ ఆ ఉద్దేశం నెరవేరడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఓ బిల్లును ఆమోదించినప్పుడు స్పష్టత కోరే అధికారం గవర్నర్కు ఉంది. అయినా ఆ బిల్లును అమలు చేసే అంతిమ అధికారం మాత్రం రాష్ట్ర ప్రభుత్వానిదే. గవర్నర్ వ్యవస్థ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందన్న విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. రాజ్యాంగబద్ధమైన గవర్నర్ పదవిలో ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని తటస్థులను నియమించాలన్న నియమం ఉన్నా దాన్ని ఎవరూ పక్కాగా పాటించడం లేదు. గవర్నర్ వ్యవస్థ గురించి రాజ్యాంగ సభ వివరంగా చర్చించింది. బ్రిటిష్ ప్రభుత్వం గవర్నర్కు అత్యధికంగా అధికారాలిచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వం గవర్నర్కిచ్చిన ప్రాధాన్యత స్వతంత్ర భారతావనిలో అవసరం లేదని, దీనివల్ల ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వ పవిత్రతకు భంగం వాటిల్లుతుందని రాజ్యాంగ సభ సభ్యులు అభిప్రాయపడ్డారు. గవర్నర్కు ప్రభుత్వానికి మధ్య సంఘర్షణ ఏర్పడితే మంత్రిమండలి రాజీనామా చేస్తే గవర్నర్ మరో మంత్రిమండలిని నియమించుకోవడానికి వీలు లేదు అని స్పష్టం చేశారు. గవర్నర్ మంత్రిమండలి మధ్య సంబంధం బ్రిటిష్ రాజు అక్కడి మంత్రిమండలి సంబంధం లాగానే ఉండాలని, గవర్నర్కు ఎలాంటి విశేష అధికారాలు ఉండకూడదని రాజ్యాంగ సభకు నివేదించారు. కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందించడం, శాంతి భద్రతలకు ప్రశాంతతకు ముప్పు వాటిల్లి అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు అసెంబ్లీని సమావేశపరచడమో లేక రద్దు చేయడమో తప్ప ఎలాంటి అధికారం గవర్నర్కు ఉండదని రాజ్యాంగ సభలో చర్చ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ స్పష్టం చేశారు. గవర్నర్ పదవి అనేది నామినేటెడ్ పదవి అని, రాష్ట్రపతిలాగా ఎన్నుకోబడినది కాదు కనుక ఎటువంటి విచక్షణ అధికారాలనైనా కలిగి ఉండడం సూత్రప్రాయంగా తప్పు అని, రాజ్యాంగ ప్రభుత్వ సిద్ధాంతాలకు సూత్రాలకు విరుద్ధమనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మంత్రిమండలి నిర్ణయాలను తోసిపుచ్చే అధికారం గవర్నర్లకు ఉండదని స్పష్టం చేశారు. రాజ్యాంగం ప్రకారం గవర్నర్కు స్వయంగా నిర్వర్తించే విధులు లేవని, ఏ విధులు లేని గవర్నర్ ఆర్టికల్ 163 ప్రకారం మంత్రివర్గం సలహాను తప్పక అంగీకరించాలని అంబేద్కర్ చెప్పారు. ఏదో విధంగా గవర్నర్ జోక్యం చేసుకోవడానికి, కేబినెట్ నిర్ణయాన్ని భంగపరచడానికి ఆర్టికల్ 163 వీలు కల్పిస్తుందనే విమర్శ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని అంబేద్కర్ చెప్పారు. గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలను నిర్వచించే క్రమంలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో రాజ్యాంగ సభలో జరిగిన చర్చలను ప్రస్తావించి రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి ప్రాముఖ్యతను తెలియజేసింది. గవర్నర్ వ్యవస్థ ఉండాలా వద్దన్న చర్చ కూడా చాలా కాలంగా సాగుతోంది. తెలుగుదేశం పార్టీ ఏకంగా గవర్నర్ల వ్యవస్థను రద్దు చేయాలని గతంలో కూడా తీర్మానాలు చేసింది.
అప్పట్లో తమిళనాడు సీఎం జయలలితకి గవర్నర్గా ఉన్న చెన్నారెడ్డికి కూడా పడేది కాదంటారు. కొంతకాలం ముందు వరకు పశ్చిమ బెంగాల్ గవర్నర్ జగదీప్ ధన్కర్కు మమతా బెనర్జీ ప్రభుత్వానికి మధ్య పెద్ద సంక్షోభమే నచ్చింది. గవర్నర్ అసెంబ్లీ వద్దకు వెళ్లి గేటు వద్ద నిలబడవలసిన అరుదైన ఘట్టం జరిగింది. మమతా ప్రభుత్వాన్ని రకరకాలుగా గవర్నర్ ఇబ్బందులకు గురిచేశారని చర్చ జరిగింది. గవర్నర్లు కేంద్రం ఏజెంట్లుగా ఉండాలా లేక రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసిమెలిసి ఉండాలా అనే దానిపై మన రాజ్యాంగంలో స్పష్టత ఉన్నట్లు అనిపించదు. బహుశా అప్పటి పెద్దలు గవర్నర్లు ఇంత తీవ్రమైన వివాదాల్లోకి వెళ్తారని ఊహించి ఉండకపోవచ్చు. తమకు అనుకూలంగా ఉన్న గవర్నర్ అయితే ఒక రకంగానూ లేకుంటే మరో రకంగానూ రాజకీయ పక్షాలు వ్యవహరించడం సహజమే. అలాగే కేంద్రంలో ఉన్న పార్టీకి చెందిన వారు గవర్నర్లైతే ఆ పార్టీ అధికారంలో లేని రాష్ట్రాలలో ప్రభుత్వాలతో నిత్యం తగాదాలు రావడం ఇటీవల కాలంలో తరచుగా జరుగుతోంది. రాష్ట్రాధినేతగా గవర్నర్ నిర్వహించే విధులు, అధికారాలు అత్యంత విశేషమైనవి. గవర్నర్ విచక్షణాధికారాల గురించి మరింత లోతుగా చర్చ జరిగింది. తమిళనాడులో జయలలిత మరణం తర్వాత కొత్త ముఖ్యమంత్రిని నియమించేటప్పుడు ఎవరిని నియమించాలో గవర్నర్ నిర్ణయించారు. ఆ తర్వాత జల్లికట్టు ఉద్యమ సమయంలో కేంద్రానికి రాష్ట్రానికి మధ్య అనుసంధానకర్తగా ఉంది కూడా గవర్నరే. గవర్నర్ల అధికారాలు రెండు వైపులా పదునున్న కత్తిలాంటివని, వాటిని జాగ్రత్తగా ఉపయోగించాలని నిపుణులు చెప్తున్నారు. గవర్నర్ రాజ్యాంగ బాధ్యతలు నిర్వర్తించాల్సిండగా ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాలు పరిపాలనా బాధ్యతలు చూసుకోవాలి. ఎవరి పనులు వాళ్ళు చేస్తే అసలు సమస్య వచ్చే అవకాశమే లేదు. కానీ ఒకరి పరిధిలోకి మరొకరు రావాలని చూసినప్పుడే సమస్యలొస్తున్నాయి. ఎవరి పరిధిని వారు గుర్తుంచుకొని ప్రవర్తించాలి అంటున్నారు నిపుణులు. గవర్నర్ ప్రభుత్వం మధ్య ఉండాల్సిన పరస్పర గౌరవం కరువయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేస్తూనే ప్రజలకు మంచి చేసే అవకాశం ఉంది. కానీ ఇక్కడ అనవసర అహాలే కొంపలు ముంచుతున్నాయనే వాదన ఉంది. రాజ్యాంగ ప్రతినిధిగా వ్యవహరించాల్సిన గవర్నర్ సమాంతర ప్రభుత్వం నడుపుతున్నారనే అభిప్రాయాలు కలిగేలా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అటు గవర్నర్కు ఇటు ప్రభుత్వానికి ఎవరి బాధ్యతలేంటి, ఎవరి పరిధి ఏంటి అని సలహాలు ఇవ్వడానికి న్యాయ నిపుణులు ఉన్నారు. అవసరమైతే రాజ్యాంగ నిపుణుల సలహాలు తీసుకోవచ్చు. కానీ చిన్న విషయం కూడా పెద్దది చేసుకుంటున్నారని, ఎవరికి వారే తామే కరెక్ట్ అనుకుంటున్నారనే వాదన ఉంది. గవర్నర్లు పరిధికి మించి చొరవ తీసుకుంటున్నారని, ప్రజా సమస్యల పరిష్కారం పేరుతో రాష్ట్ర ప్రభుత్వాన్ని అవమానిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అసలు గవర్నర్ వేరు, ప్రభుత్వం వేరు కాదు. ప్రతి ప్రసంగంలో ఎన్నికైన ప్రభుత్వాన్ని గవర్నర్ నా ప్రభుత్వమని సంబోధిస్తారు. అలాంటప్పుడు సమస్య ఏంటనేది ఎవరికీ అర్థం కాని విషయం. ప్రజలతో ఎన్నికైన ఏ సర్కారైనా గవర్నర్ను గౌరవించాల్సిందే. గవర్నర్ కూడా తన పరిధి మేరకు ఉండాల్సిందే. ఈ ధర్మ సూక్ష్మం తెలుసుకోలేని అమాయకులు ఎవ్వరూ లేరు. అయితే కొన్ని కారణాల వల్ల ఉద్దేశపూర్వకంగా చేస్తున్న పనులు లేనిపోని దూరం పెంచేస్తున్నాయి. అటు గవర్నర్కు ఇటు ప్రభుత్వానికి మధ్య అధికారులు కూడా నలిగిపోవాల్సి వస్తోంది. ఎవరికి ఏం చెప్పాలో తెలియని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ కొన్ని రాష్ట్రాల్లో వ్యవస్థలతో పాటు ప్రజలు కూడా గవర్నర్లు, సీఎంల మధ్య గొడవలకు మూల్యం చెల్లించాల్సి వస్తోంది. ప్రజాస్వామ్యానికి ఈ పోకడలు ఎంతమాత్రం మంచివి కావు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇప్పటికైనా గవర్నర్లు హుందాగా వ్యవహరించాలి. ప్రభుత్వాలు కూడా గవర్నర్లకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. ఇలా ఎవరి పరిధిలో వారుండి పరస్పర గౌరవం ఇచ్చిపుచ్చుకుంటే వివాదాలకు తావు ఉండదు అనేది నిపుణుల మాట.